హాయ్ గైస్, అందరికీ నమస్తే. ఈరోజు ఒక పెద్ద మనిషి గురించి మాట్లాడదాం. ఆ పెద్ద మనిషి మీకు బాగానే తెలిసి ఉంటుంది, నన్ను ఫాలో అవుతాడు ఆ పెద్ద మనిషి. ఆయన నా ద్వారానే వచ్చిండు, అతనే ఎండి వ్లాగర్. ఈ పెద్ద మనిషి స్టార్టింగ్లో బ్రదర్ నాకు హెల్ప్ చేయి బ్రదర్, నాకు ఇంత ఇలా ఉంది, ఒక 20-30 లక్షల లోన్ ఉంది, కొద్దిగా హెల్ప్ చేయి అని చెప్పేసి రిక్వెస్ట్ చేసి ఉండే. సరే, నాకు తెలియకుండా నేను అతనికి హెల్ప్ చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చిన జాబ్లోకి ఎక్కిండు. ఇక మనోడు ఒకసారి Careem అంటాడు, ఒకసారి తలాబాత్ అంటాడు, మళ్ళీ ఇంకోసారి Careem అంటాడు,
కేసీఆర్ అంటావు, విజయసాయి రెడ్డి అంటావు, ఎన్టీఆర్ అంటావు, మెగా ఫ్యామిలీ అంటావు, దీనికి ఏ సంబంధం లేకుండా పోసానంటావు.
మళ్ళీ పెద్ద మనిషి కూడా కరీంలో పోతుండు. కరీంలో పోని నాకు ప్రాబ్లం లేదు, బట్ పోయి పోయి ఆయన ఏమంటుండంటే మీకోసం నేను కరీంలోకి వెళ్తున్నా
మీకోసమే మాక్సిమం నేను కరీంలోకి రావడం అయితే జరిగిందనమాట.
అంటే జనాలు చూసేటోళ్ళు అంత పిచ్చోళ్ళ? అంటే తలబాద్లో చేసినంత వరకు తలబాత్ బాగుంటుంది, కష్టం చేసుకుంటే ఎట్లుంటుంది అని చెప్పి ఇప్పుడు నువ్వు కరీంలో పోయి కరీంలో బాగుంటుంది అని చెప్తున్నావు. అదే ఇప్పుడు నాతో అవసరం ఉన్నంత వరకు శేఖర్ మంచోడు, కమలాకర్తో అవసరం ఉన్నంత వరకు కమలాకర్ మంచోడు, ఇప్పుడు ఇంకో లెవెల్లో పరిచయం అయితే వాళ్ళు మంచోళ్ళు. అది కాదు, క్యారెక్టర్ అనేది ఎప్పటికైనా ఇంపార్టెంట్. మంచి చేసిన వాళ్ళకు ఎప్పటికి గుర్తుపెట్టుకోవాలా, అర్థమైందా? సో పిచ్చి పిచ్చి డ్రామాలు చేసుకుంటా ఇలా నేను వాళ్ళ కోసం వెళ్తున్నా వీళ్ళ కోసం వెళ్తున్నా అంటే చూస్తూ ఊరుకొని నేను, అర్థమైందా? మంచిగా చేసుకునేటోనివి నీకేం ప్రాబ్లం ఉందో చేసుకో, అంతేగాని జనాలను ఎరుపప్పలు చేయకు.